విశాఖ ప్రాంతానికి చెందిన గుందేశి భనోదయ తండ్రి రమణారెడ్డి స్టీల్ ప్లాంట్లో చిరుద్యోగి. ఈమెకు తల్లి, ఓ సోదరి కూడా ఉన్నారు. చిన్ననాటి నుంచి కూచిపూడి నాట్యంపై అభిరుచితో తర్ఫీదు పొందారు. సిలికాన్ ఆంధ్ర సంస్థ వెయ్యి మందితో నిర్వహించిన నృత్య పోటీలో భనోదయ అత్యుత్తమ ప్రతిభ కనబరిచారు. రెండు వేల పదకొండులో గిన్నిస్ బుక్ రికార్డును కైవసం చేసుకున్నారు. రెండు వేల పన్నెండులో కూచిపూడిలో డిప్లొమా సాధించారు. రెండు వేల పదమూడులో తండ్రి మరణించడంతో తల్లి వెంకటలక్ష్మి ఇంటి బాధ్యతలు భుజాన వేసుకున్నారు. ఇద్దరు కూతుళ్ల విద్యాభ్యాసంపై దృష్టి పెట్టారు. తల్లి ప్రోత్సాహంతో రెండు వేల పద్దెనిమిదిలో ఎంఏ పూర్తి చేసిన భనోదయ సివిల్ సర్వీసెస్కు శిక్షణ తీసుకున్నారు. తొలి ప్రయత్నంలోనే గ్రూప్ వన్ మెయిన్స్ పూర్తి చేశారు. రిజల్ట్ పెండింగ్ పడింది. రెండు వేల ఇరవైలో హైదరాబాద్లో నిర్మాణ రంగ వ్యాపారం చేస్తున్న రామ్ మనోహర్తో పెళ్లైంది. రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ వన్ ఫలితాలు వచ్చాయి. భనోదయ విజయం సాధించారు. డీఎస్పీగా శిక్షణ పూర్తి చేసుకుని తొలుత గ్రేహౌండ్స్లో పనిచేశారు. ప్రస్తుతం గుంటూరు సౌత్ సబ్ డివిజన్ డీఎస్పీగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. భవోదయ దంపతులకు మూడేళ్ల కుమార్తె జు షరిత ఉన్నారు. ఇక సమాజంలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు బాధ కలిగిస్తున్నాయి. వీటిని అరికట్టేందుకు నా వంతు కృషి చేయాలని పోలీస్ శాఖ వైపు అడుగులు వేశా. నా తల్లి వెంకటలక్ష్మి, నా భర్త రామ్ మనోహర్ ప్రోత్సాహంతో ఈ స్థాయికి వచ్చా. యువత దృఢమైన ఆశయంతో కష్టపడితే గెలుపు తీరాలకు చేరడం సులువే అని ఆమె చెప్పుకొచ్చారు.